బాపట్ల దిశ మీటింగ్ కి ఇచ్చేసిన దిశ కమిటీ చైర్పర్సన్ చైర్మన్ మన ఆనవల్ ఎంపీ గారిని వేదిక మీద ఆహ్వానిస్తాను అదే విధంగా కాబట్టి ఐల్ సీ హౌ వేరే వేరే ప్రోగ్రామ్స్ మనకి ఏం ప్రయారిటీస్ అని సో దట్ గౌరవ ఎంపీ గారు మాట్లాడిన తర్వాత ఫాలోఅప్ గా ఆ ప్రోగ్రామ్స్ ని నేను కూడా రెగ్యులర్ గా రివ్యూ చేసుకుంటూ ఫాలోఅప్ చేస్తున్నాను తెలియజేస్తూ ఇప్పుడు జిల్లా పరిషత్ ప్రకాశం వన్ బై వన్ డిపార్ట్మెంట్ నమస్కారము ఈనాటి సభకు వైస్ చైర్మన్ గా దిశ మీటింగ్ కి వైస్ చైర్మన్ గా ఫస్ట్ టైము మన జిల్లాలో బాపట్ల జిల్లాలో కలెక్టర్ గారు వైస్ చైర్మన్ గా రావడము మీటింగ్కి చాలా మంచి పర్వం నేను అనుకుంటున్నాను ఐ హార్టిలీ వెల్కమ్ అవర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ గారు ఇది ప్రతి మీటింగ్లో మనం ఇది ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే డిస్కస్ చేస్తున్నాం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టు బి రెడీ విత్ దట్ ఇన్ఫర్మేషన్ కలెక్టర్ గారు ఫస్ట్ టైం మన దిశ మీటింగ్కి వచ్చారు కాబట్టి ఒక విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గతంలో నేను మీటింగ్స్లో చెప్పిన ఓపెనింగ్ లో రెండు విషయాలు నేను మళ్ళీ రిపీట్ చేస్తాను ఫర్ ద బెనిఫిట్ ఆఫ్ అవర్ కలెక్టర్ గారు ఒకటి ఏంటంటే మన బాపట్ల జిల్లా ఏదైతే ఉందో బాపట్ల జిల్లా ఈజ్ న్యూ డిస్ట్రిక్ట్ కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లా ఈ కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లా గుంటూరు జిల్లాలో ఉన్న బ్యాక్వర్డ్ ఏరియాస్ నుంచి ప్రకాశం జిల్లా నుంచి వెరీ వెరీ బ్యాక్వర్డ్ ఏరియాస్ నుంచి కలిపి ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేశారు కాబట్టి వీ షుడ్ హ్యావ్ నో డౌట్స్ ఇన్ అవర్ మైండ్ దట్ బాపట్ల డిస్ట్రిక్ట్ ఇస్ వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ ఆఫ్ అవర్ స్టేట్ ఇది అధికారులకు మళ్ళీ మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను వీఆర్ ఇన్ అ వెరీ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ ఆఫ్ ద స్టేట్ అండ్ ధేర్ ఫోర్ We have to work extra hard to give proper services from the government to the people. Are the first point. Grondasacheci, I will circulate with you. We have also done one exercise about the most backward mandals in our district. There are some mandals based on different criteria. We have done some exercise. అబౌట్ ది మోస్ట్ బ్యాక్వర్డ్ మండల్స్ డిస్ట్రిక్ట్ ఆ మోస్ట్ బ్యాక్వర్డ్ మండల్స్ ఏమిటి అనేది మీ డిపార్ట్మెంట్ పరంగా కూడా దయచేసి ఏ మండలాలు బ్యాక్వర్డ్ ఉన్నాయనేది మీరు కూడా ఆ లిస్ట్ పెట్టుకోవాలి నెక్స్ట్ దిశ మీటింగ్ లో నేను ఐ విల్ బి రిక్వెస్టింగ్ ఫర్ దిస్ ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గాని అంటే హెల్త్ డిపార్ట్మెంట్ గాని అంటే హౌసింగ్ గాని అనేది సివిలిజం గాని అంటే ప్రతి డిపార్ట్మెంట్ హావ్ యు ఆర్ రిస్పోన్సిబుల్ టు నన్ను అంటుస్తాను గిరింగ్ ఆఫ్ యువర్సెల్ అవర్ ఇన్ క్రెడిట్ టు డు సంథింగ్ టు డు ద ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ టు ప్రొడ్యూస్ గుడ్ రిజల్ట్స్ ఫర్ ద ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ మై ఫైనల్ పాయింట్ ఎవరీ టైం ఐ యామ్ కీప్ टेलिंग ఇస్ ఎంప్లాయ్‌మెంట్ ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ పీ ఫోర్ అనే కాన్సెప్ట్ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనే కాన్సెప్ట్ లాంచ్ చేయడానికి ఆయన ఎన్నుకున్నది మన జిల్లానే ఎన్నుకున్నారు ప్లీజ్ దయచేసి ఈ పాయింట్ని మీరు గ్రహించండి ఇంటరాక్ట్ అయ్యి మార్గదర్శకులతోనే ఇంటరాక్ట్ అయ్యి అసలు కాన్సెప్ట్ ఏంటి అని మొత్తం యావత్తు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా మొత్తం భారతదేశానికే ప్రదర్శించి చూపించారు వాట్ ఈస్ ద కాన్సెప్ట్ హౌ విల్ ద కాన్సెప్ట్ వర్క్ అని ఒక మంచి యంగ్ టీం కాబట్టి ఒక డైనమిక్ టీం కాబట్టి పీ ఫోర్ని ని మనం లిటర్లీ మన సీఎం గారు గౌరవంగా మళ్ళీ బాపట్లకి వెళ్ళి ఎక్కడైతే నేను లాంచ్ చేశానో అక్కడ ఈ కార్యక్రమము నా పైలట్ కార్యక్రమం నా మోస్ట్ ఇంపార్టెంట్ మోస్ట్ సక్సెస్ఫుల్ కార్యక్రమం ఆయన గొప్పగా చెప్పుకోవాలి అన్నట్టు మనం చేయాలి సో ఫైనల్లీ అల్టిమేట్లీ అవర్ కన్వర్జెన్స్ ఈజ్ ఆన్ పవర్టీ రాడికేషన్ ఇన్సిడెంటలీ అవర్ లిటరసీ రేట్ అవర్ లిటరసీ రేట్ మీషనల్ స్టేట్ దయచేసి ఇది గమనించండి మై ఓపెనింగ్ అగైన్ వెల్కమింగ్స్ట్రిక్ట్ కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ ఫస్ట్ స్టార్ట్ లెట్ మీ అగైన్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఈ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ లో ఐ వాంట్ ఫ్యూ థింగ్స్ టు బిడ్డెడ్ ఇన్ దెండా నోట్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టూరిజం యాడ్ చేశారా లేదా చూసుకోండి చెక్ చేసుకోండి ఫర్టిలైజర్ అనే ఎజెండా ఐటమ్ ని పెట్టారా లేదా ఫర్టిలైజర్ ఈస్ అ వెరీ బిగ్ ఐటమ్ రైట్ నా ఫర్టిలైజర్ ఎడిషనల్ క్వాంటిటీస్ ఆఫ్ ఫర్టిలైజర్ వాస్ గివెన్ టు ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విత్ ద ఇంటర్వెన్షన్ ఆఫ్ ద ఆనరబుల్ ఎంపీ ఇన్ ఢిల్లీ వి ఆల్ సో ఎక్కువ కూడా ఎజెండా పెట్టండి మైన్స్ మినరల్స్ లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏ ఫండ్స్ వస్తున్నాయి మినరల్స్ అనేది మేజర్ మినరల్స్ అనేది ఏమైనా డిపాజిట్ ఉన్నట్టు మనకి ఏమైనా రిపోర్ట్ రిపోర్ట్ ఉందా ఆ మేజర్ మినరల్స్ కూడా ఒక పేజ్ యాడ్ చేయండి నిల్ అంటే నిల్ రాయండి ఏజర్ మినరల్స్ మనం అందరం కన్వర్జెన్స్కి వచ్చి అందరం కలిసికట్టుగా పనిచేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన అధికారులందరూ నేర్గొడవ అధికారులు ఏ నైమ్ రిమైండింగ్ యూ వీరే ఫస్ట్ అమ్మ పిటి డోమా ఎలాగ చేస్తాం సంబంధించి జాబ్ అందులో వర్కర్స్ ఫోర్ పాయింట్ ఎయిట్ సెవెన్ ఫోర్ ఎయిటీ సెవెన్ మెంబర్స్ అందరు కూడా వర్కర్స్ వేసి సెండ్ అయి ఉన్నారు సార్ యాక్టివ్ జాబ్ కార్డ్స్ గా మనకి టూ లాక్ సిక్స్టీ థౌసండ్ జాబ్ కార్డ్స్ యాక్టివ్ గా ఉన్నాయి సార్ ఇది త్రీ కన్సెంట్ ఇయర్స్ సంబంధించి మనము ప్లానింగ్ చేసుకుంటూ ఈ ఇయర్ లో ఇప్పటి వరకు ఏప్రిల్ నుంచి ఈ రోజు వరకు కూడా చేసిన అచీవ్మెంట్ సార్ మన ఎంజీఎల్ఆర్జీఎస్ కింద డిస్టిక్ కి లేబర్ బడ్జెట్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిన్నారు సార్ ఇప్పటి వరకు కూడా అయితే మనము ఇయర్ వరకు ఇంకా ఎన్హాన్స్ చేయలేదు సార్ ఫిఫ్టీ ల్యాక్స్ పర్సెంటేజ్ మనం సెంటర్లో ఎంటీని ఎచ్యూ చేస్తున్నాం సార్ ఎల్బి వన్ ట్ పర్సెంట్ పర్సెంటు వచ్చేస్తున్నాం సార్ ఇయర్ అదేవిధంగా ప్రొజెక్టెడ్ పర్సెంటేజ్ కేటగిరీ వైజ్ సిస్టమ్ మనకి ఇచ్చిన దాకా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎస్ఎస్కి కవర్ చేయమని మనకి

అట్లా పెట్టండి సో దట్ వి నో ఏ మండలంలో యావరేజ్ వేచే మూడు వందలకి దగ్గర ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు మీకేం టార్గెట్ ఓకే నెక్స్ట్